My dear Octo family members అందరికీ గుడ్ మార్నింగ్. ఈ నెల పన్నెండు ఇరవై నాలుగు తారీఖుల్లో వాలెట్ అమౌంట్ అనేది ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి. అయితే పన్నెండవ తారీఖున ఎవరైతే వాలెట్ అమౌంట్ పెట్టుకుంటున్నారో వాళ్ళు ఇంతవరకు ఎలాంటి విత్డ్రాల్ పెట్టుకోలేనటువంటి మెంబర్స్కి మాత్రమే. ఆల్రెడీ ఇంతకుముందు ఒకటి రెండు సార్లు కానీ అంతకంటే ఎక్కువ సార్లు తీసుకున్నటువంటి మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇరవై నాలుగో తారీఖున వాలెట్ అమౌంట్ అనేది విత్డ్రాల్ పెట్టుకోవచ్చు. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుంచుకొని విత్డ్రాల్ అనేది ఉపయోగించుకోండి. ఈ నెల పదిహేనవ తారీఖున ఆటోఫుల్ సిస్టంలో ఆటోఫుల్ ఫిల్లింగ్ చేయడం జరుగుతుంది. అయితే ఎవరైతే మన ఓల్డ్ మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉండి ముందుకు వస్తున్నారో వాళ్ళు రెండు వందల రూపాయలతో టోకెన్ తీసుకుని రిజిస్ట్రేషన్ అయ్యి చేసుకోవచ్చు. వారంతా కూడా ఆటోపుల్ సిస్టంలోకి వస్తారు. అయితే కొత్తగా రిఫర్ చేస్తున్నటువంటి మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు కంపెనీ నుండి డైరెక్ట్గా టోకెన్ తీసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళకి ఐదు వందల రూపాయలు చెల్లించి తీసుకోవాలి. అలా కాకుండా రెండు వందల రూపాయల టోకెన్ రియాక్టివేషన్ చేస్తే కనుక తిరిగి మూడు వందల రూపాయలు కంపెనీకి అదనంగా చెల్లించవలసి ఉంటుంది. ఒకవేళ తెలియకుండా మేము ఇచ్చినటువంటి టోకెన్ని యాక్టివేషన్ చేసేసి వదిలేయడం జరిగితే కనుక ఆ ఐడి ఆటోపుల్ సిస్టంలోకి రాదు. ఎందుకంటే పాత వాళ్ళ మెంబర్స్ అందరూ కూడా ఇక్కడ మ్యాచింగ్ చేసుకుని మెంబర్ అనేది ఆటోపుల్ సిస్టంలోకి వెళ్ళడం జరుగుతుంది. ఇది ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని డౌట్స్ ఉంటే కనుక మా నెంబర్కి కాల్ చేసి తెలుసుకోండి ప్రతి ఒక్కరూ. ఇది పదిహేనవ తారీఖునైతే స్టార్ట్ అవ్వడం జరుగుతుంది ఆటోపుల్ సిస్టమ్.